హాయ్ ఫ్రెండ్స్, గిరిజన బిడ్డ ఐఐటి సాధించింది. జేఈ ప్రతిష్టాత్మక కళాశాలలో ఇంజనీరింగ్ ప్రవేశానికి నిర్వహించే ప్రవేశ పరీక్ష. దీనికి దేశవ్యాప్తంగా లక్షల్లో పోటీ పడతారు. అందుకే చాలామంది ప్రత్యేకంగా కోచింగ్ తీసుకుంటారు. అయినా వెనుకబడే వారెందరో. అలాంటిది ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివి ఐఐటి బాంబేలో సీటు సాధించింది నవ్య. ఇది ఒక ఇన్స్పిరేషన్ స్టోరీ ఫ్రెండ్స్. ఒకసారి విద్యార్థులకి కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఈ యొక్క స్టోరీ చెప్పడం జరుగుతుంది. ఒకసారి గమనించగలరు. ఈమె స్టోరీ ఏందో మనం ఒకసారి గమనిద్దాం. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలంలోని గంగబండ తండా నవ్యాది. అమ్మా నాన్నలు మోతీలాల్, సరోజ ముగ్గురు సంతానంలో నవ్య పెద్దది. వీళ్ళది గిరిజన రైతు కుటుంబం. స్థానిక మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాలలో 4వ తరగతి వరకు చదివింది నవ్య. అది తెలుగు మాధ్యమంలో. ఉన్నత పాఠశాల కోసం 3 కిలోమీటర్ల దూరం వెళ్ళాలి. అమ్మా నాన్నలు చదువుకోలేదు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే. అయినా నవ్య ఆసక్తిని కాదనలేదు. అయితే 5 నుంచి ఆంగ్ల మాధ్యమం కాస్త తడబడిన పట్టుదలగా చదివి 10వ తరగతిలో 9.5 గ్రేడ్ సాధించింది. ఆపై వికారాబాద్ జిల్లా పరిగలో గిరిజన సంక్షేమ గురుకుల కళాశాలలో ఇంటర్ ఎంపీసీ విభాగంలో చేరింది. ఇక్కడ 964 మార్కులను సాధించింది. అంతేకాదు, ప్రతిష్టాత్మక జేఈ పరీక్షలో ర్యాంకు సాధించి ఐఐటి బాంబేలో సీటు సాధించింది. కళాశాలలో పాఠాలే కాదు, జేఈకి సంబంధించిన శిక్షణ ఇచ్చారు. రెండింటికి ప్రాధాన్యం ఇస్తూ వచ్చా. ఇంటర్ పరీక్షలు అయ్యాక పూర్తిగా జేఈ పైనే దృష్టి పెట్టా. సన్నద్ధతకే 16 గంటలు కేటాయించా. లెక్చరర్లు నేర్పిన మెలకువలు సహాయపడ్డాయి. కాబట్టి ఎస్టీ విభాగంలో 1251 ర్యాంకు సాధించా. ఈ క్రమంలో ప్రధానాచార్యులు సుమతి ప్రోత్సాహాన్ని మర్చిపోలేనని ఏమో చెప్పడం, బాంబేలో సీటు ఇంజనీరింగ్లో సాధించడం మనందరికీ కూడా గర్వకారణం. అదే ఫ్రెండ్స్, మరి పేదరికం అడ్డు కాదు చదువుకోవడానికి అనేటువంటిది ఈ పాప నవ్య నిరూపించింది. ఇలా ప్రయత్నిస్తే ఎంతమంది అయినా కూడా మరి ఉన్నత స్థాయికి వెళ్తారంటంలో ఏమాత్రం సందేహం లేదు. All the best Navya. Thank you. Please subscribe our channel.